ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతము ద్వితీయాధ్యాయము. సతీ సుమతీదేవి వృత్తాంతము, మహాసాధ్వి అనసూయాదేవి పాతివ్రత్య మహిమ. శ్రీ కాశీనాథ పండితుల వారు శ్రీగురులీలలను చెప్పుట ప్రారంభించిరి. నాయనా దేవరాయ, శ్రీపాద శ్రీవల్లభుల లీలలు అత్యద్భుతములు. అవి భక్తుల పాలిట కామధేను, కల్పవృక్ష, చింతామణి సమములు. దేవరాయ, శ్రద్ధగా వినుము. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతమును భక్తితో పఠించిన వారికి, శ్రద్ధతో శ్రవణము చేసిన వారికి సమస్త సంపదలు సమకూరును, సర్వకార్యములు నెరవేరును. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతమున ముందుగా సతీ సుమతీదేవి వృత్తాంతము, మహాసాధ్వి అనసూయామాత పాతివ్రత్య ప్రభావమును తెలిపెదను. శ్రద్ధాభక్తులతో ఆలకింపుము. పూర్వము కృతయుగమున ప్రతిష్ఠానము అను పట్టణమున కౌశికుడను బ్రాహ్మణుడు ఉండెను. ఆ విప్రుడు పూర్వజన్మయందు చేసిన పాపముచే కుష్ఠువ్యాధిచే బాధపడుచుండెను. ఆయన భార్య సుమతి అని పేరు గలది. ఆమె మాత్రము వ్యాధిపీడితుడైన భర్తను దేవుని వలె సేవించుచుండెను. భర్తకు పాదసేవ, శరీర సంరక్షణ, స్నానము మొదలగునవి భక్తిభావముతో చేయుచుండెడిది. రోగిష్టి అయిన భర్తకు భోజనమును ప్రేమతో తినిపించుట, ఏకాంతమున ప్రియ సంభాషణాది ఉపచారములను పరమ భక్తిభావముతో మిక్కిలి వినయ విధేయతలతో చేయుచు పతివ్రతాధర్మమును నిర్వర్తించుచుండెను. ఆమె పతిని పరబ్రహ్మస్వరూపునిగా భావించి పూజించి సేవించెడిది. అయినప్పటికీ కోపిష్టి అయిన భర్త రోగము గలవాడుచే దుర్మార్గుడై చిత్ర విచిత్రముగా ప్రవర్తించుచుండెడివాడు. అయినను పరమసాధ్వి పతివ్రతామ తల్లి అయిన సుమతి తన భర్త దుర్మార్గుడైనప్పటికీ అతడే సర్వోత్తముడని తలచుచుండెను. ఇట్లుండగా ఒకానొక సమయమున నడచుటకు కూడా శక్తి లేని కౌశికుడు భార్యను పిలిచి ఇట్లా ఆజ్ఞాపించెను. ఓ సుమతి, నేను ఈ రోజు ఉదయమున మన ఇంటి అరుగుపై కూర్చుని ఉండగా ఈ వీధి మార్గమున పోవుచున్న ఒక వేశ్యను చూచితిని. ఆమెను చూచినప్పటి నుండి నా మనస్సు ఆమెపైనే లగ్నమై ఉన్నది. ఇప్పుడు రాత్రి అయినది. కావున నీవు నన్ను ఆ వేశ్యాగృహమునకు తీసుకుని పోవలెను. నీవు పతివ్రతాధర్మములను తెలిసిన దానవు, భర్తను దైవముగా పూజించుదానవు. నా కోరికను మన్నించి నన్ను ఆమె వద్దకు తీసుకుపొమ్ము. ఆమె మనోహర రూపము పదే పదే నా మనసులో కదలాడుచున్నది. ఆమె సర్వాంగ సుందరి.
ఆమెను అనుభవించనిచో నేను బ్రతుకజాలను. నీవు ఈ పని చేయనిచో ఇక నన్ను ప్రాణములతో చూడలేవు. సుమతి, అంత దీర్ఘముగా ఆలోచించుచున్నావేమి? నీవు నన్ను అచటకు తీసుకుని పోనిచో నా మృత శరీరమును మాత్రమే చూచెదవు. నాకు విషమ పరిస్థితి ఏర్పడినది అని చెప్పెను. అప్పుడు సుమతి తన భర్త ప్రవర్తనా విధానము, మాటల తీరు మారినదని మిక్కిలి కామవాంఛతో ఉన్నాడని గ్రహించినది. సద్గుణ సంపన్నురాలు మహాపతివ్రత అయిన ఆమె వ్యాకులత చెంది కొంచెము ధైర్యము తెచ్చుకుని తన భర్త అయిన కౌశికుని ఆ వేశ్య ఇంటికి తీసుకుని వెళ్ళుటకు నిర్ణయించుకుని నడుము బిగించినది. ఆమెకు ఇచ్చుటకు అధిక ధనమును కూడా తీసుకునెను. ఆ సమయమున భర్తను తీసుకుని వెళ్ళుటకు ఏ విధమైన సదుపాయము లేక తన భర్తను ఒక గంపలో ఉంచి ఆ గంపను తన శిరస్సుపై ఎత్తుకొని ఆ రాత్రివేళ మెల్లమెల్లగా నడిచిపోవుచుండెను. కారు చీకటిలో ప్రయాణం. ఆమె అలసి సొలసి నీరసించినను తన భర్తను క్రిందకు దించకుండా నడక సాగించుచున్నది. ఆ క్షణములో ఆకాశము మేఘావృతమై ఉన్నది. కటిక చీకటి అలుముకొనగా అప్పుడప్పుడు వచ్చు మెరుపుల వలన మార్గము కనబడుచుండెను. పతివ్రత అయిన సుమతి తన భర్త అభీష్టమును ఎటులైనను నెరవేర్చవలే అని పట్టుదలతో ఒంట్లోని శక్తినంతటినీ కూడగట్టుకుని మెల్లగా నడక సాగించుచుండెను. ఇట్లుండగా కటిక చీకటిగా నున్న ఆ మార్గమున ఒక చిత్రమైన సంఘటన జరిగినది. అది ఏమనగా, మహాపతివ్రతామ తల్లి అయిన సుమతి నడిచి వెళ్ళు మార్గములో రాజదండనకు గురి అయిన మాండవ్య మహాముని కొర్రెవేయబడి ఒక చెట్టు కొమ్మపై ఉండెనని శ్రీ కాశీనాథుల వారు చెప్పుచుండగా ఈ వృత్తాంతమును భక్తి శ్రద్ధలతో వేచున్న దేవరాయలు ఇట్లు ప్రశ్నించెను. ఓ గురుదేవా, మీరు నా అదృష్టము కొలది లభించిన పెన్నిధి. ఎన్నో జన్మల పుణ్యఫలము వలన మీ దర్శన భాగ్యము కలిగినది. స్వామి, నాది ఒక సందేహము. అది ఏమనగా, మాండవ్య మహాముని మహనీయుడని వినియుంటిని. అంతటి మహానుభావుడు ఎట్లు కొర్రివేయబడెను? ఆ మహాముని వృత్తాంతమును తెలుపమని కోరెను. అంతటా శ్రీ కాశీనాథుల వారు దేవరాయల భక్తి ప్రపత్తులకు సంతసించి మాండవ్య మహాముని వృత్తాంతమును ఇట్లు చెప్పనారంభించిరి. నాయనా, మాండవ్య మహాముని మహాతపశ్శక్తి సంపన్నులు, పరమనిష్ఠాగరిష్ఠులు. అట్టి ఆ మహాముని ఒక రోజున ప్రతిష్ఠానపురమును పాలించు మహారాజు దర్శనార్థమై వచ్చి రాజదర్శనము కాక తిరిగి వెళ్ళు సమయమున రాత్రి అయినందున ఆ రోజు అచటనే ఉండి మరునాడు తన ఆశ్రమమునకు వెళ్ళవలెనని నిర్ణయించుకుని ఆ రాజుగారి కోట సమీపమున ఒక చెట్టు నీడన విశ్రమించెను.
ఇంతలో ఆ రాజుగారి కోటలో ఒక విచిత్రము జరిగెను. అది ఏమనగా, దైవవశమున ఆ రోజు రాత్రి కొందరు దొంగలు రాజమందిరములోనికి ప్రవేశించి ధనాగారమున గల ధన సంపదను దొంగిలించి వెళ్ళిపోవుచుండిరి. ఆ సమయములో దొంగలను చూచి రాజభటులు వారిని తరుముచూ వెళ్ళిరి. దొంగలు రాజభటుల నుండి తప్పించుకొనవలెనను ఉద్దేశ్యముతో ఒకచోట ఆగి నలుదిక్కులా చూచి ఆ ధనమును ఎచ్చటనైనను విడిచిపెట్టి పారిపోవలెనని నిర్ణయించుకునిరి. ఆ సమయములో ఒక చెట్టు నీడన విశ్రమించియున్న మాండవ్య మహాముని వద్ద ఆ సంపదను విడిచిపెట్టి రాజభటులకు దొరకకుండా దొంగలు పారిపోయిరి. ఇంతలో రాజభటులు దొంగల కొరకు పరుగు పరుగున అచటకు రాగా ఆ చెట్టు నీడన ఉన్న మాండవ్య మహాముని ప్రక్కనే రాజసంపద దొరికినది. రాజభటులు మునినే దొంగగా నిర్ధారణ చేసి బంధించి ఆయనను రాజసంపదతో మహారాజు వద్దకు తీసుకుని పోయిరి. అంతట రాజు ధనమును స్వాధీనపరుచుకుని ఎటువంటి విచారణ జరపకుండా, ఆ మహర్షి వేదన కూడా వినకుండా విచక్షణారహితముగా జాలి దయా లేక ఇట్లు శాసించెను. ఓ భటులారా, మా ధనమును దోచిన ఈ అపరాధికి పృష్ఠభాగమున త్రిశూలమును కొర్రెవేయుడని ఆజ్ఞాపించి సభను చాలించెను. భటులు రాజాజ్ఞ ప్రకారము ఆ మునికి కొర్రె వేసి ఒక చెట్టుపై కూర్చుండబెట్టి వెళ్ళిపోయిరి. తపోనిష్ఠాగరిష్ఠుడైన మాండవ్య మహాముని తనకు ఈ విధముగా శిక్ష పడుటకు కారణమైన యమధర్మరాజును తన మంత్రప్రభావంతో పిలచి ఇట్లు ప్రశ్నించెను. ఓ యమధర్మరాజా, నీకు సమవర్తి అని పేరు, ధర్మాధర్మములు తెలిసినవాడవు. నీవు అన్నీ తెలిసి నా పట్ల ఎట్లు ఎందుకు చేసినావు? నాకు జ్ఞానము తెలిసినప్పటి నుండి తపస్సు తప్ప ఏ విధమైన తప్పులు గాని పొరపాట్లు గాని చేసి ఉండలేదు. అయినప్పటికీ నాకు ఇట్టి శిక్ష ఎందుకు విధించినావు అని అడుగగా ఆయన ఇట్లు పలికెను. ఓ మహాముని, నీవు బాల్యమున 5 సంవత్సరముల వయస్సులో తూనీగలను పట్టుకుని వాటిని ముళ్లతో గుచ్చి హింసించిన కారణముగా నీకు ఈ కొర్రె వేయబడినది అని చెప్పెను. అంతటా ఆ మహాముని, ఓ యమధర్మరాజా, 12 సంవత్సరములలోపు పిల్లలు చేయు పాపములు తల్లిదండ్రులకే వర్తించును గాని పిల్లలకు వర్తించవని అనేక స్మృతి పురాణములలో చెప్పబడియున్నది. అయినప్పటికీ ధర్మ విచారణ చేయకుండా నాకు ఇటువంటి శిక్షను విధించినావు. దీనికి తగిన ఫలము అనుభవించు. నీవు రానున్న ద్వాపరయుగములో విదురుడను పేరుతో శూద్రునిగా పుట్టమని యమధర్మరాజుని శపించెను.
అటు పిమ్మట మాండవ్య మహాముని ఆ చెట్టుపైనే భగవద్ధ్యానము చేసుకుంటూ కాలము గడుపుచుండెనని మాండవ్య మహాముని వృత్తాంతమును శ్రీ గురుదేవులు చెప్పిరి. ఈ విషయము భక్తి శ్రద్ధలతో వినిన దేవరాయలు శ్రీ కాశీనాథుల వారి పాదములకు నమస్కరించి, స్వామి, మహాయోగులకే కష్టములు తప్పలేదు, వారితో పోలిస్తే మన కష్టములు ఎంత? అయినను శ్రీగురు కథ మీరు చెబుతూ ఉంటే నాకు శ్రవణానందముగాను, మీ రూపము నేత్రానందముగాను, శ్రీపాదుల వారి లీలలు హృదయానందముగాను ఉన్నవి. స్వామి, ఇక కౌశికుని తీసుకుని వెళ్ళుచున్న సతీ సుమతి కథను చెప్పమని ప్రార్థించెను. దేవరాయలు చూపించుచున్న భక్తి శ్రద్ధలకు శ్రీ కాశీనాథుల వారు సంతసించి సుమతీ కౌశికుల కథను చెప్పుట కొనసాగించిరి.